హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbam. ఈరోజైతే మీకు వెజ్ కట్లెట్స్ చూపిస్తున్నాను. దానికి ముందుగా నేను అన్నీ తురిమేసుకున్నాను, కట్ చేసేసుకున్నాను. క్యారెట్ బంగాళదుంప కూడా ఇది మ్యాష్ ఉడకబెట్టి మ్యాష్ చేసేసుకున్నాను ఇది. తర్వాత క్యారెట్ తురుముకున్నాను, ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసాను, పచ్చిమిర్చి. నెక్స్ట్ క్యాబేజ్ అండి. క్యాబేజ్ కూడా ఈ చాపర్లో వేసాను. ఇలా సన్నగా ఫైన్గా వచ్చేసింది చూడండి బాగానే. ఇవి కావాల్సినవి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేశానండి. ఆయిల్ పోసేస్తున్నాను. ఆయిల్ వేసాను, కొంచెం ఎక్కువ వేయకూడదు ఇది ఆయిల్. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నాను ఫస్ట్. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు మిగతాయి వేయచ్చు. మళ్ళీ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత క్యారెట్ క్యాబేజీ వేద్దాం. ఇదిగోండి, మరీ ఎక్కువ ఏమి వేయించక్కర్లేదు, చూసారు కదా. ఇలా జస్ట్ కొద్దిగా వేగిన తర్వాత చాలు. తర్వాత క్యారెట్ తురుము వేసేస్తున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ మనం కట్లెట్స్ కింద చెయ్యాలి కదా, ఆయిల్ పట్టేసుకుంటుంది లేకపోతేనే. తర్వాత ఎలాగో నూనెలో డీప్ ఫ్రై చేస్తాం. తర్వాత ఇదిగోండి, ముందు బ్లేడ్ తీసేద్దాం, లేకపోతే చెయ్యి కట్ అయిపోద్ది. ఇదిగోండి క్యాబేజ్ తురుము చూసారు కదా, చాలా ఫైన్గా ఉంది. ఇదిగోండి, ఇది బాగా మగ్గాలి. చూసారు కదా, మనం దళసరి గిన్నెలు పెట్టుకున్నప్పుడు అయితే మాడిపోకుండా ఉంటాయి. ఇది ఈ కళాయి అయితే నేను కొని ఒక 6-7 సంవత్సరాలు అవుతుందేమో, ఇప్పటికీ అలాగే ఉంది. అదే పలచగా ఉన్నాయి అయితే కనుక మన వంటలు మాడిపోతాయి. సాల్ట్ వేసేసుకుందామండి. ఇది సాల్ట్ కొంచెం అంటే ఇప్పుడే వేసేస్తే బాగా పట్టుకుంటుంది. మళ్ళీ పొటాటో వేసిన తర్వాత అయితే కొంచెం అంటుకుపోయినట్టు ఉంటుంది, ఒక చోట కలిసి ఒక చోట కలవకుండానే, అందుకు ముందే వేసేసాను. ఇది కొంచెం ఆయిల్ వేగిపోతుంది కదండి, వేగిపోయిన తర్వాత నీరంతా లాగేసిన తర్వాత అప్పుడు పొటాటో వేయచ్చు. ఎందుకంటే లేకపోతే ముందు ఇంక వేగదు, మాడిపోద్ది మళ్ళీ పొటాటో వేసేసామంటేనే. ఇది కొంచెం బాగా అయిపోయిన తర్వాత వేయచ్చు, నీరు లాగేసిన తర్వాతనే. క్యాబేజీకి వాటర్ ఎక్కువ పట్టుకుంటుంది కదా, ఆ వాటర్ అంతా లాగేసిన తర్వాత వేయచ్చు. నేను తీసి వీడియోలు అండి తినడానికే చేస్తున్నాను, కేవలం యూట్యూబ్ వీడియోల కోసం మాత్రం అయితే చేయట్లేదు. ఇంట్లో నేను తినడానికి చేసినవి, పిల్లలకి చేసినవి మీకు చూపిస్తున్నాను. కొద్దిగా పసుపు వేసేద్దాం.
ఇదిగోండి, తర్వాత పొటాటో వేసేద్దాం. కారం వేయక్కర్లేదు. తర్వాత దీనిలో పచ్చిమిర్చి కూడా కొంచెం వేసానండి పిల్లల కోసమని, ఎక్కువ వేయలేదు కారం. పచ్చిమిర్చి కారమే, ఇంకా విడిగా కారం గట్రా ఏమీ వేయలేదు. ఎందుకంటే ఇది బాగా వేగింది కదా, కొంచెం కళాయిని అంటుకుంటుంది కదా, పొటాటో వేసేద్దాం. మనకి ఇది బైండింగ్ కోసం పొటాటో, ఇది ముక్కలు కాదు, ఉడకబెట్టేసుకుని వెయ్యాలి. ఇవన్నీ పచ్చి వేపుకున్నాం కదా, పొటాటో మాత్రం ఉడకబెట్టేసి వెయ్యాలి, కలపాలి. బాగా వేగిపోయింది, బాగా కలిసిపోయింది కదా, బాగా చల్లారాలి. స్టవ్ కట్టేసాను. ఇది చల్లారిన తర్వాత అప్పుడు కట్లెట్స్ చేద్దాం. ఇదిగోండి చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని కట్లెట్స్ చేసేద్దాం. చేసి ఆ తర్వాత వేయించేద్దాం ఆయిల్లోని. ఇదిగోండి ఇలా ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో కార్న్ఫ్లోర్ అది కలపకూడదండి, మంచూరియా అయిపోద్ది కార్న్ఫ్లోర్ కలిపామంటేనే. మంచూరియాకి అయితే మనం ఉడకబెడతాం, ఉడకబెట్టి కలపాలి. ఇది అంతా ముందు ఫ్రై చేయాలి. ఇలా చేసేద్దాం. ఇదిగోండి మళ్ళీ కళాయిని శుభ్రం చేసి కళాయిని తీసుకొచ్చి పెట్టేసాను. ఆయిల్ పోసేస్తున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అవుతుంది మళ్ళీని. ఆయిల్ కాగేటప్పటికి కొంచెం మైదాపిండి వాటర్ కలుపుకొని కొంచెం పలచగా చేద్దాము. పలచగానే కాదు, కొంచెం జారుగా చేద్దాం. దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేయాలండి. ఇది ఈ మైదా కలిపినప్పుడు, అంటే మైదాలో కోట్ చేయాలి కట్లెట్స్ని, దానికోసం. ఇది మైదా కోట్ చేసిన తర్వాత కొంచెం సన్నసేమియా, అంటే బ్రెడ్ క్రమ్స్ వాడుకోవచ్చును. మీకు ముందు చెప్పలేదు కదా నేను, నా దగ్గర ఈ సన్నసేమియా ఉంది. బ్రెడ్ క్రమ్స్ బదులు ఇదిగోండి దీన్ని తీసేద్దాం. కొంచెం గట్టిగా ఉంది, దీన్ని మెత్తగా మెదిపేసుకోవచ్చును, బాగుంటుంది సన్నసేమియా. చికెన్ కూడా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇది చూసారు కదా ఎంత సన్నగా ఉందో సేమియా. దీన్ని మెత్తగా మెదిపేయచ్చు. అదే మర్చిపోయాను. ఇదిగోండి కట్లెట్ ఇందులో వేసాను కదా, దీన్ని ఇలా మైదాలో ముంచి ఇలా వేసేద్దాం. వేసిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. ఇలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా ఆయిల్ కాగిపోయింది.
ఇదిగోండి వేసాం కదా, ఇది దీంట్లో వేసేద్దాం. ఇలా మనం ముందు అన్నీ ఇలా వేసేద్దాం ఫస్ట్. మొత్తం అన్నీ కూడా ఇలాగా సేమియా అద్దుకుని మనం వేసేసుకుందాం. కొంచెం స్టవ్ మంట తగ్గించేసుకోవాలండి, మళ్ళీ నూనె ఎక్కువ కాకపోతే పైన మాడిపోద్ది, లోపల కుక్ అవుతుంది మళ్ళీని. దాన్ని కూడా వేసేసుకోవచ్చు మనం. కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా అయితే బాగుంటాయి. ఈ సన్నసేమియా దీనికి బాగుంటుందండి ఇలాగా బ్రెడ్ క్రమ్స్ బదులు. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి అవి వేగేటప్పటికి మిగతా కూడా చేసేద్దాం. ఇలాగా వేసేసుకుని ఒకసారి త్వరగా అయిపోతాయి ఇలా వేసేస్తే. అన్నీ ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఇది త్వరగానే అయిపోతుంది. ఇదిగోండి తీసేస్తున్నాను. ఇదిగోండి మొత్తం అన్నీ వేయించేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. అండి కట్లెట్స్ అన్నీ అయితే పూర్తయిపోయినాయి. మీకు వేడిగా ఉన్నాయి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా. ఇదిగోండి ఇదిగోండి టమాటా సాస్లో ఇది నంజుకు తింటే ఇలాగా బాగుంటుందండి ఇది. Thank you for watching.